ఆ ఆ ఆ
ఎస్, తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపో. గీత ఎక్కడికి?
రా రా చెప్తాను.
అరే ఎక్కడికి? ఓ Nice place,
నీకోసమేరా మొద్దు.
nice balloons.
ఏ రాజా, అందరూ ఏదో గిఫ్ట్ తెచ్చారు, నువ్వే నా కోసం ఏమీ తీసుకురాలేదు.
అంటే I'm sorry గీత, హాస్పిటల్లో బిజీగా ఉండి తేలేకపోయాను, ఇప్పుడే తీసుకొస్తాను.
ఆ నువ్వేం ఇవ్వద్దులే, నేనే తీసుకుంటాను. సరే సరే వద్దులే, వేస్ట్ బాడీ. డ్రింక్ తెస్తాను, పారిపోకు.
Thank you.
ఏ రాజా,
పగలే కొడుతున్నాడేంది? పగల కొడుతున్నాడు రోయ్. పెద్దాయనా ఇక చాలు వెళ్ళిపో.
లేదురా, ఇంకో బాటిల్ పడరా.
పట్ట పగలైందే ఇది.
ఏయ్, ఇంకో బాటిల్ పడరమ్మంటే ఏంట్రా నువ్వు?
ఇయ్యాల కోట అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోపో.
ఏయ్, మేం చేస్తున్నాడు చంపేస్తాను రే.
అమ్మా
ఏయ్, చెయ్యెత్తావంటే నరికేస్తా అనుకున్నావా?
ఏంటి పెద్దాయనా? అరే
అరే నువ్వేంట్రా మధ్యలో? రే లే, రా నరుకుంటే ఇంకో బాటిల్ ఇమ్మంటే.
అరే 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 అరే
హలో డాక్టర్ రాజా, మీకు ఫోన్.
తర్వాత చేయమని చెప్పు.
సారీ డాక్టర్, మీ నాన్నగారి గురించి.
Yes, take the call.
హలో
రాజా,
మా అబ్బాయి ఫోన్ చేస్తున్నా, ఆడంపిస్తాడు, పోలీస్ స్టేషన్ చేయరా.
అమ్మమ్మమ్మ. రాజా, నేను వేణుని మాట్లాడుతున్నా. మీ నాన్న రెండో బాటలు ఇవ్వలేదని మొత్తం బాటలు పగల కొడుతున్నాడు.
దానికి నన్నేం చేయమంటారండి?
నువ్వు వచ్చి తీసుకెళ్ళయా, కాసేపు వదిలితే మొత్తం షాప్ తగలబెట్టేటట్టున్నాడు.
నాకిప్పుడు కుదరదు, నేను రాను.
నువ్వు రాకపోతే మేమే ఏదో చేయవలసి వస్తుంది మీ నాన్నని.
ఏ నేను రానయ్యా. కాళ్ళు చేతులు తీస్తారో పోలీస్ కంప్లైంట్ ఇస్తారో మీ ఇష్టం, నేను రాను. అర్థమైందా? ఫోన్ పెట్టే.
నిన్ను వానను రే.
Okay guys, she looks good. కుట్లు వేసేయండి. Oh my God.
I'm sorry sir, I didn't.
Okay okay, it's okay. Giri, Rajan బయటికి తీసుకెళ్ళు.
Sir రా
Nurse, please help me.
రారా.
అట్రా దానికి.
మీకు దండం. ఒరేయ్ ఏమైందిరా, ఎందుకంత ఎక్సైట్ అవుతున్నావు? ఇప్పుడు ఏమైందని? అంతా బాగా జరిగింది తెలుసా? మీ నాన్నగారు గొడవ ఏంటి?
మా అమ్మాయి.
ఓ మీరా, రండి. అంతా బాగా జరిగింది ఆపరేషను. రెండు మూడు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు.
Thank you doctor.
Doctor గారు, మా అమ్మాయి త్వరగానే కోలుకుంటుందండి.
పాప గురించి మీరేం వర్రీ అవ్వకండి. చెప్పిన మందులన్నీ జాగ్రత్తగా వాడండి. అన్నీ వివరంగా చెప్తాను. నేను చెప్పింది అర్థమైంది కదా? అర్థమైంది డాక్టర్.
అలాగే డాక్టర్.
ముసలాడు పూర్తిగా పిచ్చోడైపోయాడు రా.
పిచ్చి ముదిరితే కరెంట్ చంపేయాలా?
అంతే కదా.
ఈ నాన్న చూసుకొని నాన్న తెగ రెచ్చిపోతున్నాడు రా.
అరే రే రే, ఏంటా వెళ్ళిపోతున్నావు? ప్రాణం తీసినంత పని చేసినాడు మీ బాబు. రోజు రోజు ఇదేందా గొడవ మీ బాబుని?
రేపటి నుంచి ఇంకెవరికి మా నాన్న గొడవ ఉండదు, ఎవరికి. నాన్న, నాన్న, నాన్న. హలో, ఏంట్రా?
ఒరే ఎక్కడున్నావురా? ఒరే నువ్వు అర్జెంట్గా ఒకసారి హాస్పిటల్కి రా.
అంటే పాపకేం కాలేదు కదా?
పాపకేం కాలేదురా, రూమ్కి కూడా షిఫ్ట్ చేసాం. నాన్న గురించి రా.
అదే ఆయన సంగతే. ఈరోజు ఆయన నేను తెలుసుకొని వస్తాను.
ఆయన గురించే రమ్మంటున్నాను రా. ఆయన ఇక్కడే హాస్పిటల్లో ఉన్నారు.
అక్కడేం చేస్తున్నాడు? మళ్ళీ అక్కడ ఏదైనా పెంట.
రే నాన్నకి యాక్సిడెంట్ అయిందిరా.
Car accident రా, శ్రీహరి గారు చూస్తున్నారు.
నో ప్రాబ్లం, గాయాలన్నీ ఎక్స్టర్నల్. జాబోన్కి జస్ట్ హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయింది.
డాక్టర్
రాజా, నో ప్రాబ్లం అని చెప్పానుగా. All his vital organs are functioning very normal.
ఎదవ తాగుడు మా నాన్నని ఎప్పుడు ముత్తుకున్నా వినలేదు సార్. ఇలా తాగి తాగి ఏదో ఒక రోజు.
Calm down Raja, he will be okay. Alcoholic అయినా ఆయన ట్రీట్మెంట్కి పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు.
ఏం కంట్రోల్ సార్, బాగైనా బాగుపడ్డా ఆయన ఎప్పుడో రోజు.
రే నువ్వురా. రే అటు చూడు.
గిరి, నువ్వు నా దగ్గరుండు, నేను ఎప్పుడో వస్తాను.
అలాగేరా.
Yes
Vijaya Rangaraju, circle inspector of police.
doctor Raja.
ఇందాక అడ్మిట్ అయిన accident case
Mohan Rao.
Mohan Rao, ఆయన ఒకసారి కలవాలి.
సారీ సార్, ఆయన ఇప్పుడు కలవడం కుదరదు, మాట్లాడే పొజిషన్లో లేరు.
ఆయనతో మాట్లాడడం మాకు చాలా అవసరం. ఆ యాక్సిడెంట్కి ఆయన ఒక్కడే witness, so please.
No sorry sir, ఆయన కలవడం ఇప్పుడు కుదరదని చెప్పాను కదండి. ఆయన లేవడానికి ఇంకో రెండు గంటలు పడుతుంది. మేము వెంటనే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
డాక్టర్, ఈ రిపోర్ట్స్ అర్జెంట్గా చెక్ చేయాలి.
ఏమండి, పేషెంట్ కాన్షియస్లో లేడు. Can't you understand? Oh oh shit!
అది స్టెరైల్ ఏరియా, లోపలికి షూస్తో రాకూడదని మీకు తెలీదా? బోర్డు కనపడలేదా మీకు? ఏయ్ ఇటు రావాయా, ఎక్కడ చచ్చావయ్యా? లోపలికి ఎవరిని రానికూడదని తెలీదా నీకు?
అది కాదు సార్, డాక్టర్ మేల్కోటే.
వెళ్ళి పని చూసుకో. Sorry for all that. ఆయన ఇంకో రెండు గంటల్లో లేస్తాడు. లేవగానే మొదటి కాల్ మీకే చేస్తాను. అప్పటిదాకా
అంకుల్, మా నాన్నకి అర్జెంటుగా మందులు కొనాలి. అక్కడేమో బోలెడు జనం ఉన్నారు. కొంచెం హెల్ప్ చేస్తారా ప్లీజ్?
సార్ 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 ఫణిగారు, సార్ ఫణిగారు, సార్ ఈ ప్రిస్క్రిప్షన్ అర్జెంట్ కావాలి. Thank you sir. ఇదిగో,
అంకుల్, డబ్బులు.
అక్కర్లేదు, ఉంచుకో. Okay bye.
Thanks uncle.